Hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో ఈరోజు విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. చాలా ఇంపార్టెంట్గా ఉన్నాయి. సో ఇక్కడ ఎవరైతే మన వీడియోని రెగ్యులర్గా ఫాలో అవుతున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. ఎవరు కూడా వీడియో కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకోకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే, సో ఫస్ట్ ఆచార్యుల పదవి విరమణ వయసు 65కి పెంపు. ఓకే, సో అంటే రాష్ట్ర సర్కారు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది ఫ్రెండ్స్. అంటే 65 సంవత్సరాలకు పెంచడం జరిగింది. సో ఇక్కడ దేనికి సంబంధించి అంటే ఆచార్యుల పదవి కాలానికి సంబంధించి. ఓకే, నెక్స్ట్ చూసుకున్నట్లయితే నెక్స్ట్ అప్డేట్ చూడండి ఇక్కడ. ఎస్, దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్, ఆచార్యుల పదవి విరమణ వయసు 65కి పెంపు, రాష్ట్ర సర్కారు ఉత్తర్వులు జారీ చేసిందనమాట. అయితే రాష్ట్రంలో ఉన్నత విద్యాశాఖ పరిధిలోని 12 విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న ఆచార్యులకు ప్రభుత్వం శుభవార్త తెలిపిందనమాట. వారి పదవి విరమణ వయసు 60 నుంచి 65కి పెంచుతూ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు విద్యాశాఖ కార్యదర్శి యోగిత రాణా గురువారం రాత్రి జీవో నెంబర్ 3 జారీ చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొద్ది రోజుల క్రితం ఆచార్యుల పదవి విరమణ వయసును 65కు పెంచాలన్న యోచన ఉందని ప్రకటించిన సంగతి తెలిసిందే. దీనిపై కిందటి నెలలోనే ప్రభుత్వానికి ప్రతిపాదన పంపిన రాష్ట్ర ఉన్నత విద్యామండలి సీఎం ప్రకటన నేపథ్యంలో మరోసారి పంపింది. అయితే తెలంగాణ సహా 3 రాష్ట్రాల్లో ఆచార్యుల పదవి విరమణ వయసు 60గా ఉంది. అదేవిధంగా వర్సిటీలో పనిచేసే బోధనేతర సిబ్బంది పదవి విరమణ వయసును మాత్రం గత ప్రభుత్వం 61 చేసింది. వైద్య కళాశాలలో ఆచార్యుల వయస్సును కూడా గత ప్రభుత్వం 65కు పెంచింది. రాష్ట్ర వర్సిటీలో మాత్రం 60గా ఉండడం, ఏటేటా ఆచార్యుల ఖాళీలు భారీగా పెరుగుతుండడం, న్యాక్ గ్రేడు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్లో వర్సిటీలు వెనుకబడి పరిస్థితి ఉండడంతో గత 10 ఏళ్ల డిమాండ్పై సీఎం ప్రకటన చేశారు. దాని ప్రకారం కొద్ది రోజుల వ్యవధిలోనే జీవో జారీ చేయడంపై వర్సిటీ ఆచార్యులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా శుక్రవారం ఐదుగురు ఆచార్యుల పదవి విరమణ పొందాల్సి ఉంది. తాజా ఉత్తర్వులతో వారు మరో ఐదేళ్లు ఉద్యోగాల్లో కొనసాగుతున్నారు. వర్సిటీలో మొత్తం ఆచార్యుల మంజూరు పోస్టులు 2878 కాగా 2125 ఖాళీలు ఉన్నాయి. సో అంటే దీన్ని బట్టి ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్ వయసు అంటే రిటైర్మెంట్ వయసు కూడా పెంచే అవకాశం ఉంది ఫ్రెండ్స్, గమనించాలి. సో ఇక్కడ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్ ఇంపార్టెంట్, ఇది మనకి డిఎస్సి సంబంధించి దీనిపై ముడిపెట్టుకుని ఉంది కాబట్టి చూడండి ఫ్రెండ్స్. కమిషన్ నివేదిక రాగానే ఎస్సీ వర్గీకరణ, ఏఐసిసి కార్యదర్శి సంపత్ కుమార్ ఆందోళన చేయొద్దని మందకృష్ణకు వినతి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి అప్డేట్స్ ఒకసారి. ఎస్, ఏకసభ్య కమిషన్ నివేదిక రాగానే రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తుందని, ఈ విషయంలో మందకృష్ణ మాదిగ ఎలాంటి ఆందోళన చేయొద్దని ఏఐసిసి కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే ఎస్ఏ సంపత్ కుమార్ విజ్ఞప్తి చేశారు. గురువారం గాంధీ భవన్లో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తుంది. మాదిగల కోసం సుప్రీంకోర్టులో వాదనలు వినిపించిన ఏకైక సీఎం రేవంత్ రెడ్డి. మాదిగ సామాజిక వర్గానికి న్యాయం చేస్తామని కేటీఆర్, హరీష్ రావులు అంటుంటే విడ్డూరంగా ఉంది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఉషా మెహ్రా కమిషన్ నివేదికకు ఢిల్లీకి తీసుకుపోదామంటే అధికారంలో ఉన్నన్ని రోజులు బారాస నేతలు మౌనంగా ఉన్నారు. రేవంత్ అంటే కేవలం రేవంత్ రెడ్డి ఒక్కరే మాదిగల కోసం అసెంబ్లీలో గొంతెత్తారు అని సంపత్ కుమార్ పేర్కొనడం జరిగింది. ఓకే, కమిషన్ రాగానే ఇక్కడ ఎస్సీ కులగణన అంటే గణన అనేది జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి ఆధ్యాత్మిక పట్టణాల్లో మద్యంపై అదేవిధంగా పూర్తి నిషేధం అనేది ఇక్కడ క్వశ్చన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి ఇవి చూసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ మన వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను ఈ లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది, మీరు ఆటోమేటిక్గా ఈ బిట్స్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ చూసుకున్నట్లయితే రిజర్వేషన్లకు ముహూర్తం ఫిక్స్. రిజర్వేషన్లకు ముహూర్తం ఫిక్స్. 5న క్యాబినెట్, 7న ప్రత్యేక అసెంబ్లీ. అంటే ఈ క్యాబినెట్ ఈ అసెంబ్లీ సమావేశాలలో మాట్లాడే అంశాలు మెయిన్గా దేని గురించి ఉన్నాయంటే ఇక్కడ చూస్తే డెడికేటెడ్ కమిషన్ నివేదికకు గ్రీన్ సిగ్నల్, 2-3 రోజుల్లో ప్రభుత్వానికి కులగణన, ఎస్సీ వర్గీకరణ నివేదికలు, వీటి గురించి చర్చించడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఇవి తుది అంకానికి బీసీ రిజర్వేషన్ల అంశం, ఇప్పటికే రాష్ట్రంలో అమల్లోకి ఎన్నికల కోడ్, క్యాబినెట్ భేటీపై అనుమతికి ఈసీకి లేఖ రాయనున్న సిఎస్ శాంతికుమారి, స్థానిక ఎన్నికలపై ఈసీ నిర్ణయమే ఫైనల్. ఇక్కడ చూసుకున్నట్లయితే స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు కాంగ్రెస్ ప్రభుత్వం వేగంగా కసరత్తు చేస్తుంది. ఎన్నికల నిర్వహణలో కీలకమైన రిజర్వేషన్ల అంశాన్ని తేల్చేందుకు సిద్ధమైంది. లోకల్ బాడీ ఎన్నికల నిర్వహణకు బీసీ రిజర్వేషన్లు ప్రధానమైనవి. ఇందుకోసం నియమించిన డెడికేటెడ్ కమిషన్ తన రిపోర్టును వచ్చే నెల 2వ తేదీ ఇవ్వాల్సిందిగా ప్రభుత్వం ఆదేశించింది. ఈ నివేదికపై కేబినెట్ సబ్ కమిటీ చర్చించి రాష్ట్ర మంత్రివర్గానికి సిఫారసు చేసింది. ఆ తర్వాత ఫిబ్రవరి 5న కేబినెట్ భేటీ నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ భేటీలో బీసీ డెడికేటెడ్ కమిషన్ నివేదికకు ఆమోదం లభించగానే 7న ప్రత్యేకంగా రాష్ట్ర అసెంబ్లీని సమావేశపరచనున్నారు. ఇందులో బీసీ రిజర్వేషన్లపై చర్చించి రిజర్వేషన్ల పెంపుకు ఆమోదం తెలపాల్సి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ దీనికి సంబంధించినటువంటి అప్డేట్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్, ఓకే. నెక్స్ట్ సర్కారు స్కూళ్ళల్లో, ఇక్కడ సర్కారు స్కూళ్ళల్లో ఏఐ క్లాసులు, విద్యా ప్రమాణాలు పెంపునకు విద్యాశాఖ కసరత్తు. అదేవిధంగా ఎక్స్టెప్ ఫౌండేషన్తో చర్చలు, ఫౌండేషన్ను సందర్శించిన అధికారుల బృందం. అంటే సర్కారు బళ్ళల్లో కూడా ఇక్కడ ఏఐ క్లాసులు అనేవి నిర్వహించడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే నెక్స్ట్ చూడండి, స్థానిక పోరుకు రెడీ, ఎన్నికలకు రంగం సిద్ధం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. వచ్చే నెల 2న కుల గణన నివేదిక సబ్ కమిటీ చేతికి, దాన్ని పరిశీలించిన 5న జరిగే క్యాబినెట్ భేటీకి అందజేయనున్న సబ్ కమిటీ. అదేవిధంగా నెక్స్ట్ చూడండి, ఇక్కడ క్యాబినెట్లో ఈ అంశంపై చర్చించి రిజర్వేషన్ల పెంపుపై నిర్ణయం తీసుకునే ఛాన్స్. ఓకే, నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ 6 లేదా 7న అసెంబ్లీ ప్రత్యేక భేటీ నిర్వహించే యోచన. బీసీ రిజర్వేషన్లను 42%కి పెంచుతూ తీర్మానించి కేంద్రానికి పంపేందుకు ఏర్పాట్లు. అదేవిధంగా ఎంపీటీసీ స్థానాలు డిలిమిటేషన్ కోసం సర్కారు ఆదేశాలు. నెక్స్ట్ చూసినట్లయితే ఒక్క స్థానంలో 3000 నుంచి 4000 మంది జనాభా ఉండేలా పునర్విభజన. ప్రభుత్వం నుంచి ఆదేశాలు రాగానే ఎన్నికల నిర్వహణకు సిద్ధంగా ఎస్ఈసి. ఓకే, సో ఇక్కడ చూసినట్లయితే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ మనకి ఫిబ్రవరి 3వ తారీఖున పట్టభద్రులైనటువంటి ఉపాధ్యాయులకు సంబంధించి, అదేవిధంగా ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఫిబ్రవరి 3న నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి, అదేవిధంగా అనంతరమే మనకి స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎలక్షన్లు కూడా ఉండడం వల్ల కొంచెం మన డిఎస్సి అనేది మే కానీ ఏప్రిల్ కానీ ఆ మధ్యకాలంలో ఉండే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి తెలుస్తున్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ బట్టి మనం ఇక్కడ చెప్పడం జరుగుతుంది. సో అట్లనే ఎవరు కూడా మీ యొక్క ప్రిపరేషన్ని ఇక్కడ లేట్ చేసుకోవడానికి అవకాశం లేదు. ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించండి, అప్పుడు మాత్రమే సక్సెస్ అనేది మీకు ఉంటుంది. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎస్ గమన నియమాలను ప్రతిపాదించింది ఎవరు? సో ఇక్కడ ఫిజిక్స్ సంబంధించి టెట్ అండ్ డిఎస్సి యొక్క ప్రత్యేకత ఇది. సో దీనికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ కూడా చేసుకుంటే మనకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎస్ ఇక్కడ కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి ఒక ఇన్ఫర్మేషన్ చూద్దాం. ఎస్, నోబెల్ శాంతి బహుమతి రేసులో ఎలాన్ మాస్క్. సో ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ప్రపంచ ప్రఖ్యాత నోబెల్ శాంతి బహుమతి 2025 రేసులో ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ ఉన్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు యూరోపియన్ పార్లమెంటు సభ్యుడు బ్రాంక్ గ్రీమ్స్ సోషల్ మీడియా వేదికగా ఈ విషయాన్ని వెల్లడించారు.
అదేవిధంగా నెక్స్ట్ ఎక్స్ అధినేత ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ నోబెల్ శాంతి బహుమతి అభ్యర్థిత్వానికి ఎంపికయ్యారన్నమాట. సో ఓకే ఫ్రెండ్స్, సో ఈరోజు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేవి మీకు అందించడం జరిగింది. సో ఎవరు కూడా మీ ప్రిపరేషన్ని మాత్రం బ్రేక్ చేయకండి, ఖచ్చితంగా కంటిన్యూ చేయండి. సో ఈ సమయంలోనే మనం కరెంట్ అఫైర్సు, అదేవిధంగా పిఐఈ, ఓకే, వీటికి ఏ అయితే మనకి మ్యాథ్స్, ఇంగ్లీషు వీటి హార్డ్ సబ్జెక్ట్స్ అనిపిస్తున్నదో వాటికి సంబంధించి రోజు ఒక 2 గంటలు సబ్జెక్ట్స్ డివైడ్ చేసుకొని చదువుకుంటే మనకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో ప్రిపరేషన్ ప్లాన్ కూడా స్ట్రాటజీ ఎలా ఉండాలి, దానికి సంబంధించి ఏంటనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ఖచ్చితంగా ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, పక్కనే ఆల్ అనే బెల్ ఐకాన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో మీకే ముందుగా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించండి. సో మీరు చేసేటటువంటి ఈ సబ్స్క్రైబ్, లైక్ నాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చి నేను ఇంకా ఎన్నో వీడియోస్ చేయడానికి కూడా నాకు అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా క్వాలిటీ అండ్ కంటెంట్తో ఉన్నటువంటి వీడియోని మీకు అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. Thank you, have a nice day.